హాయ్ అండి, welcome to my channel Sri Lakshmi designers. ఇప్పుడు మనకి ఫస్ట్ లైనింగ్ అయితే వాటర్లో వేసుకుని నీట్గా ఐరన్ చేసుకోవాలండి. మెయిన్ పీస్ కూడా మనం ఇట్లా ఐరన్ చేసుకుంటే ఏంటంటే నీట్గా కటింగ్ అయితే నీట్గా వస్తుంది, స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా ఐరన్ అయితే చేసుకోవాలండి. ఫస్ట్ ఫోల్డింగ్స్ ఏమీ లేకుండా నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు deep neck princess cut with ఫ్యాట్స్తో చూపిస్తున్నానండి. ఇది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అండి. ఇది నార్మల్గా మనం బ్యాక్ నెక్ ఎట్లా అన్నీ తీసుకుంటామో సేమ్ యాజ్ it is అట్లనే మెజర్మెంట్ అంతా సేమ్ ఉంటుందండి. ఇది డీప్ నెక్ అండి. ఇది 32 సైజెస్ బ్లౌజ్ అండి. ఇది 32 సైజ్ బ్లౌజు మనకి సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా తీసుకుంటామో లాస్ట్ టైం వీడియోలో మనం బ్యాక్ పార్ట్ ఎలా తీసుకోవాలో మీకు చూపించాను కదండి. ఎవరన్నా చూడకపోతే ఆ వీడియో చూడండి. ఇప్పుడు అంత ఏంటంటే బ్యాక్ గురించి అంతా క్లారిటీగా అయితే చెప్పట్లేదండి ఇది, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోయింది, అందుకోసం కొంచెం స్పీడ్గా చేస్తున్నాను అనమాట. ఇట్లా బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ సేమ్ ఎలా వేసుకుంటామో సేమ్ యాజ్ it is వేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్గా అయితే తీసుకుంటామండి. ఇది డీప్ నెక్తో ప్రిన్సెస్ కట్ అండి. ఇది ఈ ప్రిన్సెస్ కట్ వీడియో కూడా మనం అప్లోడ్ చేసామండి. ఇది ఎవరన్నా చూడకపోతే ఆ వీడియో ఒకసారి చూడండి. ప్రిన్సెస్ కట్తో మొత్తం డీటెయిల్స్ అన్నీ అందులో ఉంటాయండి. మెజర్మెంట్స్ ఎంత, ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలన్నీ మొత్తం డీటెయిల్గా ప్రిన్సెస్ కట్ అయితే ఉంటుందండి. ఇది జస్ట్ ఇది మీకు చూపించడం కోసం అని చెప్పి నేను కొంచెం స్పీడ్గా తీసామండి ఇది వీడియో. ఇట్లా సేమ్ ప్రిన్సెస్ కట్ మనం ఎట్లయితే మార్క్ చేసుకుంటామో సేమ్ అట్లనే మార్క్ చేసుకోవాలండి బ్లౌజ్ కూడా. కాకపోతే మనకి ఇది ఫ్యాడ్స్తో ప్రిన్సెస్ కట్ అండి. ఇది డీప్ నెక్ ఫ్యాడ్స్ బ్లౌజ్ అండి. ఇది చూడండి, సేమ్ అట్లనే యాజ్ it is cut చేసుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి బ్లౌజ్ ఏంటంటే మనకి షోల్డర్ కూడా 2 ఇంచెస్ షోల్డర్ వస్తుందండి. చాలా నీట్గా వస్తుందండి బ్లౌజు. 2 ఇంచెస్ షోల్డర్తో డీప్ నెక్ బ్లౌజ్ అండి ఇది. చూసారా ప్రిన్సెస్ కట్.
మీకు ఆల్రెడీ ప్రిన్సెస్ కట్ వీడియో కూడా అప్లోడ్ చేశానండి. ఒకవేళ ఎవరైనా చూడకపోతే మీరు చూడండి, మన ఛానల్ అయితే ఉందండి ఇది. హ్యాండ్ ఏంటంటే పైన ఒక 4 ఫ్రిల్స్ వస్తుంది కదండి, అది హ్యాండ్, ఆ హ్యాండ్ అండి ఇది. లెంత్ నార్మల్గా తీసుకున్నాం కదా మనం, ఇక్కడ 3 ఇంచెస్కి డౌన్ ఒక మార్క్ వేసుకున్నాం. ఎల్బో హ్యాండ్స్ కూడా కటింగ్ వీడియో ఉందండి మన ఛానల్లో, ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. పైన ఒక 4 ఫ్రిల్స్ వస్తుందండి ఇది హ్యాండ్లో. చూడండి, హ్యాండ్కి ఆర్మ్ హోల్ మెజర్మెంట్ తీసుకుని మనం హ్యాండ్ లూజ్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ పైనుంచి మనకి జస్ట్ ఇలా చిన్నగా కరువు తిప్పుకోవాలండి ఇది. ఓకేనా, సేమ్ కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత న్యాచెస్ అయితే పెట్టేసుకోవాలండి కంపల్సరీ. మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. వన్ సైడ్ కొంచెం డౌన్ చేసుకోవాలి కదా హ్యాండ్. చూడండి, ఇప్పుడు princess cut blouse with pads కదా, ఫస్ట్ మనం లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకోవాలండి. ఇలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫస్ట్ లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. చూడండి వీడియోలో ఎక్స్ట్రా పీసెస్ ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు అక్కడ న్యాచ్ పెట్టాను కదా, అది ఏంటంటే మనం ఫ్యాడ్ పెట్టినప్పుడు మనం 5 ఇంచెస్కి మార్క్ చేస్తాం కదా కింద నుంచి, సో దానికోసం అని చెప్పేసి మనం న్యాచ్ అయితే పెట్టేసుకోవాలండి. రెండు ఫ్రంట్ సైడ్లకి కూడా ఫస్టే న్యాచ్ అయితే పెట్టేసుకోవాలి. నీట్గా ఇలా కుట్టుకున్న తర్వాత ఇది ఫ్రంట్లో ఒక భాగం అండి. ఇది ఈ మనం ఫిట్టింగ్ దగ్గర సైడ్లో వచ్చే భాగం ఇది. దీన్ని కూడా సేమ్ అట్లనే లైనింగ్ జాయిన్ చేసేసుకోవాలి. బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వారి కోసం అండి వీడియో. చూడండి, ఇట్లా జాయిన్ చేసేసుకోవాలి ఫస్ట్. ఫ్యాడ్ బ్లౌజ్ అంటే మనకి ఇప్పుడు 2 లైనింగ్స్ పడతాయండి ఇది. అంటే ఫ్రంట్ మనం మెయిన్ పీస్కి ఒక లైనింగ్ పడుతుంది, ఇంకా ఫ్యాడ్స్కి మధ్య పైన కింద 2 లైనింగ్లు వేయాల్సి వస్తుందండి ఇది. చూడండి, ఇది మనము మెయిన్ పీస్కి జాయిన్ చేసిన లైనింగ్. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ లైనింగ్కి మనం జాయిన్ చేస్తున్నాం.
చూడండి, ప్రిన్సెస్ కట్ వీడియో ఎలా కుట్టాలో ఒక వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. ఎవరైనా మనం చూడకపోతే ఒకసారి చూడండి. ఇట్లా కుట్టేసుకున్న తర్వాత మెయిన్ పీస్ది మెయిన్ పీస్కి జాయిన్ చేసాం, లైనింగ్ది లైనింగ్కి జాయిన్ చేస్తున్నామండి. ఇప్పుడు కన్ఫ్యూజ్ అవ్వద్దు. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇది లైనింగ్కి కలిపిన మెయిన్ పీస్ అండి మనం ఇప్పుడు జాయిన్ చేసేది. చూసారా? ఇప్పుడు మనం ఫ్యాట్స్ సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్లౌజ్కి మనం మెజర్మెంట్ని బట్టి ఫ్యాట్ సైజ్ కూడా మనం పెట్టాల్సి వస్తుందండి. ఇది ఇట్లా ఓ మార్క్ అయితే వేసుకోవాలండి. ఇది ఫోల్డ్ చేసి మనం ఇప్పుడు 5 ఇంచెస్కి ఒక న్యాచ్ పెట్టాం కదా కింద నుంచి కటింగ్లోనే, ఆ ప్యాడ్ మనకి 5 ఇంచెస్కి మా ఎక్కడైతే సెట్ చేసామో అక్కడ ఈ ప్యాడ్ని స్టిచ్చింగ్ ఇవ్వాలండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా న్యాచ్ పెట్టాం కదా ఇక్కడ, ఆ న్యాచ్కి ఫ్యాడ్ ఇప్పుడు మనం మార్కింగ్ పెట్టాం కదా ఫ్యాడ్కి కూడా. చూడండి, మిడిల్ వచ్చేసి మనకి ఆ న్యాచ్ దగ్గర ఉండాలండి. అది మిడిల్ వచ్చేసి మనం న్యాచ్ దగ్గర పెట్టి నీట్గా కింద వరకు స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇది ఫ్యాడ్ ఇంకా మనకి కదలకుండా స్టిఫ్గా ఉంటుందండి. కదలకుండా మనకి స్టిఫ్గా అయితే ఉంటుందండి. ఇది ప్యాడ్ కింద నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇది ఇలా రెడీ అయిన తర్వాత మనం ఇప్పుడు మెయిన్ పీస్ ఉంటుంది కదా, లైనింగ్ జాయిన్ చేసిన మెయిన్ పీస్ దీనిపైన పెట్టుకుని సేమ్ యాజ్ it is మనం లాస్ట్లో ఎలా అయితే కుట్టామో అలానే జాయింట్ చేసేసుకోవాలండి రెండు పీసుల్ని. ఇప్పుడు మనకి ప్యాడ్కి పైన ఒక లైనింగు, లోపల మెయిన్ పీస్కి ఒక లైనింగు, రెండు లైనింగ్లు వస్తాయండి దీనికి. చూడండి, సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలాగా మొత్తం అంతా రౌండ్ ఆఫ్ కుట్టాలి మనం. ఇప్పుడు ఈ బ్లౌజ్కి పైపింగ్ వస్తుందండి నెక్కి, ప్లస్ కింద బ్యాక్ సైడ్ కింద అంతా లైన్ పైపింగ్ వస్తుందండి. ఇప్పుడు చూసారు ప్యాడ్ స్టిచ్చింగ్ అండి. ఇంకా మిగతాదంతా ఫిట్టింగ్ ఎలాగా మనం ఎట్లా ఇస్తామో ఫిట్టింగ్ అట్లనే కుట్టుకోవాలండి. ఇది బ్లౌజ్ రెడీ అయిన తర్వాత ఇట్లా వస్తుందండి. ఇది చూసారు, బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఇది పైన హ్యాండ్కి పఫ్ వచ్చింది చూసారా, 5 ఫ్రిల్స్ వస్తాయండి. అది డోరీ పెట్టాము, పైపింగ్ ఇచ్చాము. ఫ్రంట్ ఓపెన్ అండి ఇది. బ్లౌజ్ ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. పైపింగ్ చూడండి, మనం శారీలో ఉన్న కలర్ తీసుకుని బ్లౌజ్కి అయితే పైపింగ్ వేసామండి. Thank you, thank you so much.